సెప్టెంబర్ 5వ తారీఖు మన భారతదేశంలో ప్రాముఖ్యంగా టీచర్స్ డే జరిగింది. ప్రతి దేశంలో కూడా టీచర్స్ డే జరుగుద్ది, but not on September 5th. ఎందుకంటే ప్రక్క దేశాల వాళ్ళకి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఎవరో తెలియదు కదా, అందును బట్టి మన దేశానికే సెప్టెంబర్ 5 పరిమితం. మిగతా దేశాల్లో కూడా టీచర్లే జరుగుద్ది, కానీ వేరే డేట్స్లో వేరే తారీఖుల్లో చేసుకుంటారు. బట్ మన ఇండియాలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, he was the second president of India, భారతదేశానికి రెండవ రాష్ట్రపతి. గ్రేట్ స్కాలర్, చాలా గొప్ప జ్ఞాని ఆయన, బాగా చదువుకున్నాడు కూడా. బట్ I heard that మన ఇండియా నుంచి ఆక్స్ఫోర్డ్లో మంచి డిగ్రీలు సాధించిన వ్యక్తి కూడా ఆయనే. ఆ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక సందర్భంలో ఆయన ఏం ఒప్పుకుంటాడు అంటే, చాలామంది నన్ను గురువు గురువు అని పిలుస్తున్నారు, అసలు గురువు ఎవరంటే ప్రపంచంలో గురువు అని పిలవగలిగిన వాడు లేదా సద్గురువు అని పిలవగలిగిన వాడు కేవలం ప్రభు అని యేసుక్రీస్తు వారు మాత్రమే అని మన దేశాన్ని పాలించిన రెండవ రాష్ట్రపతి ఆయన ఒప్పుకున్నాడు. అప్పుడు ఎవరో అడిగారు, సార్ యేసు ప్రభుని జగద్గురువు అని లేదా సద్గురు అని ఎందుకు మనం పిలవాలి అంటే, గురువు అనే మాటకు సంస్కృతంలో గు అంటే చీకటి, రు అంటే నడిపించేవాడు, బయటికి తీసుకొచ్చేవాడు అని అర్థం. అసలైన అర్థం ఏంటంటే గురువు అనగా చీకటిలో నుండి మనిషిని ఎక్కడ తీసుకురావాలి? బయటికి తీసుకురావాలి. And hats off to all the teachers. ఇక్కడున్న టీచర్లు చాలామంది ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు, ట్యూటర్లు ఉన్నారు, చాలామంది అద్భుతమైన స్థానంలో ఉండి చాలామందిని సిద్ధపరుస్తున్నవారు లేదా చదువులో ఉన్నతమైన స్థానం తీసుకురావాలని ప్రయాసపడుతున్న టీచర్స్ మీరు ఉన్నారు. What kind of education you're giving to children? చిన్నపిల్లలకి మీరు ఇచ్చే ఆ చదువు ఏంటి అంటే అజ్ఞానంలో నుండి వారి జ్ఞానంలోకి రావాలని భౌతికమైన చదువులు మీరు ఇస్తున్నారు, that's okay. కానీ యేసు ప్రభు గురువు అని పిలువబడితే ఆయన ఎలాంటి గురువు అంటే ఆధ్యాత్మిక చీకటిలో నుండి మనల్ని ఎక్కడ తీసుకొస్తాడు? ఆయన వెలుగులో తీసుకొచ్చేవాడు. ఆ కారణాన్ని బట్టి యేసు ప్రభు జాన్ 8:12 అంటారు, I'm the light of this world. యోహాను 8:12, నేను లోకమునికి ఎలా ఉన్నాను? వెలుగునై ఉన్నాను. లోకము అనే మాట వరల్డ్, కాస్మోస్ అనే పదం గ్రీక్లో వాడబడింది. కాస్మోస్ అంటే ఈ సువిశాల విశ్వంలో మొత్తం విశ్వం అంతటికి వెలుగు నేనే అని యేసు ప్రభు చెప్పిన మాట అది. నేను లోకానికి వెలుగును అన్నాడు. గురువు అనగా ఒక వ్యక్తిని చీకటిలోంచి వెలుగులోకి తీసుకొచ్చేవారు. యేసు ప్రభు మాటలు స్పష్టంగా మాట్లాడారు గనుక, నిత్య జీవార్థమైన వెలుగులో మనం ఉండడానికి ప్రభు సహాయపడ్డారు గనుక ఆయన అత్యుత్తమైన గురువు అని సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు కూడా ఒకనొక సందర్భంలో ఆయన ఒప్పుకున్నారు.